శ్రీ శాంభవి జ్యువెలర్స్ డైమండ్లు మరియు ఎమరాల్డ్ గ్రీన్ నేచురల్ డైమండ్ల ఆభరణాల గురించి. శ్రీ శాంభవి జ్యువెలర్స్ డైమండ్లు మరియు ఎమరాల్డ్ గ్రీన్ నేచురల్ డైమండ్ల ఆభరణాల గురించి. శ్రీ శాంభవి జ్యువెలర్స్కు స్వాగతం. మా ప్రత్యేకమైన డైమండ్లు మరియు ఎమరాల్డ్ గ్రీన్ నేచురల్ డైమండ్ల ఆభరణాల గురించి తెలుసుకోండి. ఈ ఆభరణాలు ప్రతి ప్రత్యేక సందర్భాన్ని మరింత ప్రత్యేకంగా మార్చడానికి రూపొందించబడ్డాయి. ఆభరణాల వివరాలు. డైమండ్లు అత్యుత్తమ నాణ్యత కలిగిన స్వచ్ఛమైన డైమండ్లు. ఎమరాల్డ్లు ప్రకృతి సిద్ధమైన ఎమరాల్డ్ గ్రీన్ రాళ్లు. డిజైన్ సంప్రదాయ సొగసుతో కూడిన ఆధునిక డిజైన్. నైపుణ్యము గల కళాకారుల చేత ఆహ్లాదకరంగా తయారు చేయబడింది. విశ్వసనీయత మరియు దీర్ఘకాలం నిలువదొక్కే నాణ్యత. ప్రతి డైమండ్ మరియు ఎమరాల్డ్ అద్భుతంగా ప్రకాశిస్తుంది. మీ ప్రత్యేక సందర్భాల కోసం ప్రత్యేకంగా రూపొందించిన డిజైన్లు. మా ప్రత్యేకతలు: విస్తృతమైన డైమండ్ ఆభరణాల కలెక్షన్, వివాహ మరియు వేడుకలకు అనువైన ఎమరాల్డ్ ఆభరణాలు, అధునాతన మరియు సంప్రదాయ డిజైన్ల కలయిక. మా ఆఫర్లు: ప్రత్యేకమైన ఆభరణాలు అద్భుతమైన ధరల్లో, వివిధ డిజైన్లు మరియు కస్టమైజేషన్ ఆప్షన్లు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో మేము అధిక నాణ్యత ఆభరణాలను అందించడంలో ప్రత్యేకమైన విశ్వాసం కలిగి ఉన్నాము. మా తాజా కలెక్షన్లు మరియు ఆఫర్ల గురించి మరింత తెలుసుకోవడానికి మా స్టోర్ను సందర్శించండి లేదా తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు నంబర్కు సంప్రదించండి. మా వీడియోను లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.